అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు వీరి యొక్క లైఫ్లో జరగబోయేది వింటే ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే కన్యా రాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అంశాలు అనుకూలంగా, ఎటువంటి అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి, వీరి యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి వచ్చి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే వీరు రహస్య స్వభావులు, ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు, చాలా సిస్టమేటిక్గా ఉంటారు. ఇతరులకు సహాయం చేయడంలో కన్యారాశి వారు ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారు. జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు కలిగినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ కన్యారాశిలో అదిలో కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2025 సంవత్సరం ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం వీరి యొక్క జీవితంలో షాకింగ్ విషయాలు అయితే మీరు చూస్తారు. చాలా కాలం క్రితం మీ యొక్క లైఫ్లో నుండి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి మీ లైఫ్లోకి తిరిగి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇది మిమ్మల్ని షాక్కి గురి చేసేటువంటి అంశం. వారు ఎవరైనా సరే స్నేహితులు, సన్నిహితులు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు, ఉద్యోగస్తులు లేదా మీ యొక్క ప్రేమికులు లేదా మీ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క లైఫ్లో నుంచి కొన్ని అనివార్య కారణాల వల్ల బయటకు వెళ్ళిపోయారు. అటువంటి వారు ఈ యొక్క లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. ఇది మీకు చాలా ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కలిగించేటువంటి అంశం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కన్యా రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలోనే మీరు పై అధికారుల ప్రశంసలు దక్కించుకోబోతున్నారు. మీ యొక్క కార్యాలయానికి మీరు చేసేటువంటి ఒక పని వల్ల చక్కటి గుర్తింపు లభిస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి సంఘటన. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే బదిలీ కోసం ఎదురు చూస్తున్నారో వారి కూడా చక్కటి శుభవార్తనైతే నిజం చేసుకోబోతున్నారు. కన్యా రాశికి చెందినటువంటి వ్యాపారస్తులకి సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి మాత్రం భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు తలెత్తే పరిస్థితులు ఉన్నాయి. ఈ అంశంలో మాత్రం మీరు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి.
అలాగే కన్యరాశి వారు చాలా కాలంగా ఏదైనా కుటుంబపరమైనటువంటి సమస్యతో బాధపడుతున్న వారికి ఆ సమస్యకు పరిష్కారం కూడా లభించబోతుంది. అలాగే వృద్ధులు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారో కాస్త ఉపశమనం లభిస్తుంది. కన్యారాశి వారి వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో మరి కొంతకాలం పాటు మీరు నిరీక్షించాలి. దీనికి సంబంధించి అప్డేట్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. విదేశాల్లో ఉన్నవారు స్వదేశానికి తిరిగి రావాలనుకునే వారు కూడా మరికొంతకాలం వేచి చూడాలి. మీరు చేసేటువంటి ప్రయత్నం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే దినఫల ప్రకారం పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూసినటువంటి విద్యార్థిని విద్యార్థులకి అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరో కొత్త కొత్త కోర్సులు నేర్చుకుంటున్న వారు భవిష్యత్తు గురించి ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఉపాధ్యాయుల నుంచి చక్కటి మద్దతు కూడా మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా సానుకూల ప్రతికూల ఫలితాల మిశ్రంగా ఈరోజు మీకు గడవబోతుంది. ఊహించని షాకింగ్ విషయాలు అయితే ఈరోజు దినఫల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. కన్యా రాశి వారు మరిన్ని శుభ ఫలితాల కోసం శివారాధన ఖచ్చితంగా చేసుకోవాలని మంచి చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. కన్యారాశి వారికి దృఢ సంకల్పాలు నెరవేరును. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు అందుకుంటారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనులలో ముందు చూపుతో వ్యవహరిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగి శుభ ఫలితాలను అందుకుంటుంటారు. అదేవిధంగా మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా జాగ్రత్త వహిస్తారు. అర్హతకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. చెడ్డవారు మీ పక్కన చేరి మీ అభిప్రాయాలు ప్రభావితం చేసే ఆస్కారం ఉంది. జాగ్రత్త వహించాలి. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకుంటారు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాల్లో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. మీ యొక్క రంగాలలో విజయం కలశాలు మెరుగవడం, అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటి వారి నుంచి సహాయ సహకారాలు అందడం, మిమ్మల్ని అభిమానించే వారు పెరగడం, సమయాన్ని అభివృద్ధి కోసం ఉల్లంఘిస్తారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ప్రారంభించబోయే పనులలో శ్రమకు తగిన పెరగకుండా చూసుకుంటారు. సమయానుకూలంగా వ్యవహరిస్తారు. సమయం అని చెప్పుకోవచ్చు. ఏ పనిని ప్రారంభించిన ఇట్టే పూర్తి చేస్తారు. బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. మీ యొక్క మనోధైర్యమే విజయానికి కారణమని గ్రహిస్తారు. మీ యొక్క రంగాలలో అనుకున్న దాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఓర్పును వదలవద్దు. అపోహలు తొలగును.
కీలకమైన విషయాల్లో లౌక్యంగా వ్యవహరిస్తారు. అదేవిధంగా అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతనే ముందుకు సాగుతారు. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మోమాటాన్ని దరిచేరనివ్వద్దు. ఆర్థికంగా శుభ ఫలితాలకు వెలువడును. వంశమే ఇటువైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. ప్రారంభించేటువంటి పనులను ఆటంకాలు తొలగును. అనవసరమైన ఖర్చులకు తొలగును. నిర్ణయాలను స్థిరత్వం ఏర్పడుతుంది. కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. సాష్టమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. విజయసిద్ధి కలుగుదు. ప్రారంభించినటువంటి పనులు ఆశించినటువంటి దానికన్నా కూడా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. కీలక విషయాల్లోని పెద్దలను కలుస్తారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు అందడం ఒక సంఘటన ఆస్తమాను కలిగిస్తుంది. దైవ బలం సంపూర్ణంగా ఏర్పడుతుంది. మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేకూరే దిశగా సాగడం, శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. ఆదాయానికి తగిన ఖర్చు ఏర్పడుతుంది. అదేవిధంగా చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. మిత్రుల సలహాలు మేలు చేస్తాయి. ఆర్థికంగా పెంచుకుంటారు. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. కీలక వివాదాలు కొలిక్కి వస్తాయి. చేపట్టినటువంటి పనులు ప్రణాళికతో పూర్తి చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. కొందరు వ్యక్తులు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించాలి. అదేవిధంగా కొన్ని సంఘటనలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కీలక వ్యవహారాల్లో ముందడుగు పడుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాల్లో జాగ్రత్తగా ముందుకు సాగుతారు. ప్రారంభించబోయే పనుల్లో ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు. మిత్రుల సహకారం నుంచి అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపార పరంగా అనుకూలత ఏర్పడుతుంది. ఆటంకాలు అధిగమిస్తారు. మోహమాటాన్ని దరిచేరనివ్వద్దు. ఆవేశాన్ని రానివ్వద్దు. వివాహాలకు దూరంగా ఉంటారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఒక సమస్య తొలగును. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగడం, చేపట్టేటువంటి వ్యవహారాల్లో అవరోధాలు తొలగును. పెట్టుబడులు అందడం, వివాదాలకు దూరంగా ఉంటారు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. చిన్ననాటి మిత్రులతో కష్టసుఖాలు పంచుకుంటారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనులు ఆటంకాలు తొలగును. వ్యాపారంలోనే ఆనందంగా ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు తొలగును. ధన ప్రయత్నాలు ఫలిస్తాయి. కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. పురోగతిని సాధిస్తారు. విజయాన్ని సాధిస్తారు. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది.
సన్నిహితులతో అనుకూలత ఏర్పడుతుంది. నూతన ఉద్యోగుల యొక్క ఏర్పడడం, వ్యాపారంలో పెరుగుదల ఏర్పడుతుంది. వివాదాలు తీరడం, నూతన భూములు కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. అవేమిటి ఇంకా నూతన అవకాశాలు ఇంకా లభిస్తాయి. చేపట్టినటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. అదేవిధంగా నూతన వాహన యోగం ఏర్పడడం, అదేవిధంగా చేరు ప్రక్రియ నుండి పనిలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి, ప్రయత్నాలు అనుకూలిస్తాయి, అనుకున్న దాన్ని సాధిస్తారు. అదేవిధంగా ప్రముఖుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. వ్యాపారమున అంచనాలను అందుకుంటుంటారు. ఉద్యోగాలలో సమస్యలు తొలగును. కొన్ని పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ప్రయాణాలు గడిస్తాయి, ప్రయత్నాలు అనుకూలిస్తాయి, కీర్తిని గడిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. కన్యారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకి త్రాగడానికి నీరును ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. కాబట్టి చూసారు కదండి ఈ వీడియో. ఎటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తున్నారని ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.